ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాటిస్తే తప్పకుండా ఆదుకుంటారని మరోసారి రుజువైంది. కరెంటు కోతలతో ఇబ్బందులు పడుతున్నామని విద్యార్థినులు చెప్పగానే స్పందించి ఇన్వర్టర్లు ఏర్పాటు చేయించి వారి వెతలు తొలగించారు. గత నెల 31వ తేదీన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారితో కలిసి ఏఎస్పేట మండల కేంద్రంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. స్థానిక కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో పర్యటిస్తున్న సందర్భంలో విద్యార్థినులతో ఎంపీ వేమిరెడ్డి, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర ముచ్చటించారు. ఈ సందర్భంగా తాము కరెంటు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నామని, త్వరలోనే పరీక్షలు ఉన్న నేపథ్యంలో ఇబ్బందులు లేకుండా ఇన్వర్టర్లు ఏర్పాట్లకు చర్యలు తీసుకోవాలని అభ్యర్థించారు. వెంటనే స్పందించిన ఎంపీ వేమిరెడ్డి నాడు హామీ ఇవ్వగా ఇచ్చిన హామీ మేరకు తమ సిబ్బందిని పంపి ఎస్టిమేషన్ వేయించి ఉన్న గదులకు ఎంత కెపాసిటీ సరిపోతుందో ఆరా తీయించారు. దాంతో 100 లైట్లు, 32 ఫ్యాన్లు పనిచేసేలా 2 ఇన్వర్టర్లు, 8 బ్యాటరీలు పాఠశాలలో ఇన్స్టాల్ చేయించి విద్యార్థుల సమస్యలు పరిష్కరించారు.
మనకి ఇక్కడ వచ్చాయి అడిషనల్ క్లాస్ ఆడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మోడల్ స్కూలు మొదట సెంట్రల్ స్టార్ట్ చేసింది, తర్వాత స్టేట్ టేక్ ఓవర్ చేసేసింది మోడల్ స్కూల్స్ అని. తత్వం పోయింది, మళ్ళీ తడ పోయింది. హైట్ తగ్గిందా? పెంచేద్దాం. అన్నీ ముందు అదంతా డ్రై చేయించేసి వాటర్ అంతా తీయించేశాక డ్రైన్ ఎట్లా పెట్టాలో చూసి నేను ఇంజనీర్లకు చెప్తాను, వాళ్ళు వస్తారండి.